Hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో జొన్నలతో చేసిన పిట్టు, చాలా హెల్దీ ఫుడ్ ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు సమ్మర్లో
చేసుకొని తినవలసిన హెల్దీ ఫుడ్. జొన్నల్ని 2-3 సార్లు వాష్ చేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానిన జొన్నలు. ఇప్పుడు దీన్ని నీళ్ళంతా వడపోసి మిక్సీ పట్టుకోవాలి. జొన్నల్ని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
వాటర్ అంతా వంపేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాటర్లో తడిపి పెట్టుకున్న క్లాత్, మిక్సీ వేసుకున్న జొన్న పిండి మొత్తం దీంట్లో వేసుకోవాలి. పిండినంతా దీంట్లో వేసుకొని ఇలా మొత్తం పిండి అంతా ఇలా పరుచుకోవాలి. పరుచుకున్నాక అక్కడక్కడ ఒక ఇలా ఇలా వేలుతో ఆవిరి పైకి వచ్చేదానికి ఇలా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా కవర్ చేసి పెట్టేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడకాలి. అర్ధ గంట సేపు ఇది ఉడకాలి. అర్ధ చిప్ప పచ్చి కొబ్బరి వెనకాలన్న బ్లాక్ పార్ట్స్ అంతా తీసేయాలి. సన్నగా కోసుకొని మిక్సీ వేసుకో. యాలక్కాయ గింజలు వేస్తున్నాను. ఉడికిందా అని చూద్దాము. ఉడికిపోయింది బాగా.
తురుముకున్న బెల్లం పైన జొన్న పిట్టు వేసుకుంటే బెల్లం కరిగిపోతుంది.
బాగా ఉడికిపోయింది. ఇలా ఉడకాలి. హాఫ్ అన్ అవర్ పడుతుంది, అర్ధ గంట పడుతుంది. ఒకసారి చూసుకోండి. కొంచెం ఉడకలేదంటే ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. దీంట్లోనే పచ్చి కొబ్బరి వేసుకుందాం. ఎండు కొబ్బరి అయినా వేసుకో. నెయ్యి, ఈ వేడికి నెయ్యి కరిగిపోతుంది చూడండి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకు చేసి పెడితే ఇంకా మంచిది. వాళ్ళు జొన్న రొట్టి తినరు కదా ఎక్కువగా, గట్టిగా ఉంటుంది అనేసి పిల్లలు తినరు. అలవాటైపోతే తింటారు. ఇదైతే చిన్నపిల్లల కాడ నుంచి బాగా తింటారు. ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా జొన్నలతో ఏదో ఒక రెసిపీ తినాలి.
బ్యాక్ పెయిన్ ఉన్న, మోకాళ్ళ నొప్పులు ఉన్న వీక్లీ వన్ టైం జొన్న పిట్టు తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది.
పిట్టు రెసిపీస్ మన ఛానల్లో బియ్య పిండితో, రాగి పిండితో ఉన్నాయి పిట్టు, అవి కూడా చూడండి.
కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను మా పిల్లలకు చేసి పెట్టాను. టీనేజ్లో ఉన్న పిల్లలకు ఖచ్చితంగా చేసి పెట్టండి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.